హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇది వచ్చేసి చిలకలూరిపేటలో తండ్రి సన్నిధి తరపున ప్రేయర్ గార్డెన్ అండి. వీడియోని మాత్రం స్టార్టింగ్లోనే చూసి వెళ్ళిపోకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుండిద్ది.
మేము అక్కడికి
ఇక్కడికి వెళ్ళిన టైం వచ్చేసి 6 కండి. సండే రోజున అయితే వెళ్ళాము.
మేము
వెళ్ళలేకనే ప్రేయర్ అయిపోయినట్టుంది, ఇంకా ఎవరు లేరు. ఇంకా మాతో పాటు కలిసి అయితే ఇంకా అక్కడ ఒక 20 మంది ఉంటుంటాం అంతే.
ఇది కూడా
మాలాగా చూస్తానికి వచ్చి వెళ్ళేవాళ్ళు.
మేము అయితే
ఎప్పుడు రాలేదు ఇక్కడికి, ఇదే ఫస్ట్ టైం రావడం. ఇంకా అత్తమ్మ, వదిన వాళ్ళు, వదిన వాళ్ళ పిల్లలు, ఇంకా అందరం అయితే కలిసి వచ్చాం.
చెప్పు బాబాయ్.
బాగుంది.
చిలకలూరిపేట బాబాయ్. చెప్పు బాబాయ్. చిలకలూరిపేట.
ఈసారి ఒక రోజు రావాలి ఫోటోషూట్ కోసం అయినా. ఇల్లులు బాగున్నాయి. ఏదో చేస్తుంది. ప్రార్థన గది.
దాంట్లో అనుకుంటా. అంటే
ఇవన్నీ ప్రార్థన గదులే.
ఇక్కడున్న గదులన్నీ ప్రార్థనా గదులండి. ఏకాంతంగా చేసుకునే వాళ్ళకేమో చిన్న గదులు, అదే చిన్న గుడిసె లాంటిది ఉంది కదా అవి. ఈ అందరూ గ్రూప్ వైజ్గా చేసుకోవటానికేమో ఇలాంటి కొంచెం పెద్ద గదులు అయితే ఇచ్చారు.
ఆ గ్రౌండ్ లాంగ్ వీడియో వచ్చేసి అంటే ఏదో ఒక సాంగ్ పెట్టుకున్నా.
ఎవరికి వాళ్ళు ప్రైవేట్గా పర్సనల్గా చేసుకోవడానికి కూడా. ఇదేమో గ్రూపులుగా, ఇదేమో ఎవరంతకు వాళ్ళు పర్సనల్గా వెళ్ళి కూర్చొని ఒకళ్ళిద్దరు అనుకుంటా.
ఇది సింగిల్.
అది పెద్దది, అదే చెప్పేది, అవన్నీ ప్రార్థన చేసుకోవడం.
అది కూడా చేయబోయారు కానీ కుదరలా.
ఏదైనా ఈవినింగ్ వస్తే లేదా మార్నింగ్ వస్తే ప్రశాంతంగా ఉంటుంది. మధ్యాహ్నం వస్తే ఎండకి కూర్చోలేరు. ఒక రోజంతా.
అది కాబట్టి ప్లే గ్రౌండ్ అటు.
ఈ ఒక చెట్టులో 3 చెట్లు అయితే కలిసి ఉన్నాయి. అవేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
రాగి చెట్టు, వేప చెట్టు, తాటి.
ఇక్కడ గ్రీన్ కలర్లో, పింక్ కలర్లో ఇలాంటివి కానొస్తున్నాయి కదా, ఇవి కూడా ప్రార్థనా గదులేనండి, ఒక్కొక్కరుగా ప్రార్థన చేసుకోవటానికి. మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి, చాలా బాగుంది. మేమైతే ఫస్ట్ టైమే రావటం, అయినా కానీ మాకు ఇక్కడ నుంచి అయితే కదలబుద్ధి కాలేదు. మాదైతే చాలా పెద్ద ఫ్యామిలీ, మేము వచ్చింది సగం మందిమే, అంటే జస్ట్ చూసొద్దాం అన్నట్టు వచ్చాము ఎవరికి చెప్పకుండా. ఈసారి వస్తే అందరూ మళ్ళీ ఫ్యామిలీతో అయితే వస్తాం, ఖచ్చితంగా వస్తాం మేము మళ్ళీ.
దూకు.
ఇంకా అదంతా చూశాక ఇంకా పక్కనే ఉయ్యాలుంటే ఆడికెళ్ళి అయితే ఛాన్స్ సేపు కూడా ఎంజాయ్ చేసాము.
ఏయ్! గుద్దుకుంటారు. ఆనంద్ గుద్దుతాడు చూడు నిన్ను ఖచ్చితంగా. వీళ్ళు గుద్దుకుంటారు నిజంగా వీళ్ళిద్దరు. ఏయ్!
ఎందుకు నేను కూడా మీకు గుర్తేనా?
ఏకాంతంగా దేవుడితో గడపడానికి ఇక్కడ ఈ ప్రేయర్ గార్డెన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ జనాలు ఎవరు లేకపోవటాన ఉయ్యాలనైతే చాలాసేపు ఊగాము. ఇంకా మా అత్తమ్మ కూడా ఎప్పుడో 30 సంవత్సరాల కిందట ఊగిందంట. మా అత్తమ్మ కూడా బాగా ఎంజాయ్ చేసింది.
మేము ఇంకా గుంటూరు.
గుంటూరు వచ్చేలేకే 8:30 అలా అయితే అయ్యింది. ఇంకా అత్తమ్మ అయితే టీ తాగి వెళ్దామంటే ఇంకా అందరం అయితే ఆగాము, ఇంకా టీ తాగాము. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజుకి ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.